భూ వివాదంలో ఏఆర్ కానిస్టేబుల్ హల్చల్ సృష్టించారు. కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చాపిరి తాండాలో ఏఆర్ కానిస్టేబుల్ లక్ష్మీపతి నాయక్ హల్చల్ చేశారంటూ మహిళలు తెలిపారు. వీఆర్ఓ, ఎంఆర్ఓను అడ్డం పెట్టుకుని అన్నదమ్ములకు చెందిన గ్రామానికి చెందిన పూర్వీకులు నివాసం ఉంటున్న ప్రస్తుతం ఆర్డిటి స్కూల్ బోరుబావి సున్నపు బట్టలు ఉన్న భూమిని తన అల్లుడి పేరు మీద గుట్టుచప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా దొంగచాటుగా పాస్ పుస్తకాలు చేయించుకున్నారంటూ ఆ మహిళలు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. గ్రామంలో మహిళలందరినీ కూడా ఇష్టానుసారంగా అసభ్య పదజాలంతో తిడుతూ దురుసుగా ప్రవర్తించారని, తన పోలీస్ ప్రతాపాన్ని చూపిస్తున్న ఇతనిపై వెంటనే ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని అతన్ని సస్పెండ్ చేయాలని మహిళలు డిమాండ్ చేశారు. అంతేకాకుండా గన్నుతోనే కాల్చి చంపేస్తా అంటూ బెదిరిస్తున్నాడంటూ మహిళలు, గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం కావాలంటూ మహిళలు ఈ సందర్భంగా పోలీస్ అధికారులని డిమాండ్ చేశారు మరియు కోరారు. ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని, తమకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని గిరిజన మహిళలు తెలిపారు.
చాపిరి తండా, కళ్యాణదుర్గం గ్రామం, మండలము, లక్ష్మీపతి సార్ అనే అప్ప రాజ్బంగ్ తండా, ఆ పోలీసు కానిస్టేబుల్ అప్ప వచ్చి లంజలు తుడివి నా వల్ల చేపించినాను భూమి, మీరేమి వచ్చి అడ్డుపడుతున్నారు, నా ఇష్టం నా లంజ చేపించినాను భూమి, తిరుపతి నాయక్కి మీరు వచ్చి అడ్డుపడి ఇచ్చేస్తారా, మీకు గన్నుతో కాలుస్తాను, ఉండే మీ మగవాళ్ళు ముగ్గురు, ఆ ముగ్గురికి గన్నుతో కాలుస్తాను, మీకు కూడా కాలుస్తాను గన్నుతోన, లంజలు మీ తండా లంజలు తండా మాటలతోనే ఉండాల, అట్లా అది మా అడ్డుపడతారా అని వచ్చి డాక్టర్ దున్నిస్తున్నాడు. మాకు తెలియకున్నట్ల మా పట్టాలన్నీ తీసుకుపోయి దొంగసాటుగా కోర్టు నుంచి అవి అర్జీ తీసుకొచ్చి భూమి అంతా చేపించి వాళ్ళ పేరు మీద చేసుకున్నారు సార్. మాకు ఎవరికి చదువు తండాలోన చదువే రాదు. ముగ్గురు మాకుండే ఆరు మంది అన్నతమ్ములు, అక్కడ నలుగురు ఉన్నారు. వాళ్ళ నలుగురిలోన ఇద్దరు చచ్చిపోయినారు, మా ఆరు మందిలోన ముగ్గురు చచ్చిపోయినారు. దావు కూడా చెడగొట్టి దావు అంబులెన్స్ ఏందో హార్ట్ అటాక్ వచ్చింది, మా మగవాళ్ళకి చచ్చిపోయినారు.
సార్ నమస్తే సార్, మాది చాపరి తండా సార్, కళ్యాణదుర్గం మండలం, అనంతపురం జిల్లా సార్. మాది ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. మాకు వచ్చేకి అంబులెన్సులు లేవు, ఏమి లేవు. ఉండే భూమిలంతా మా మామలు ముగ్గురు ఉండే, ఆరు మంది మా మామళ్ళు ముగ్గురు చనిపోయినారు సార్. ఇంకా ముగ్గురు ఉన్నారు సార్. ఇంకా మాకు కూడా చాలా ఆరోగ్యం బాగాలేదు సార్. మాది పాత భూమిలు మా మామ వాళ్ళది ఆరు మంది మేము ఉండే కూడా అంతా ఆయప్ప చేపించుకొని అక్కడ కోర్టు నుంచి ఆర్డర్ వచ్చేటట్లు చేసి వాళ్ళ మీద పేర్ల మీద చేపించుకొని వాళ్ళ భూమి అంతా వాళ్ళు తిప్పుకున్నారు సార్. మమ్మల్ని.